Tirupati ప్రెస్ క్లబ్ 2024 డైరీని TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy ఆవిష్కరించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy ముఖ్య అతిథిగా హాజరై తిరుపతి ప్రెస్ క్లబ్ 2024 డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ Tirupati లో 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని రాష్ట్రంలోనే తిరుపతి ప్రెస్ క్లబ్ అగ్రగామిగా నిలుస్తోందని, తిరుపతి ప్రెస్ క్లబ్ తరపున డైరీని ఆవిష్కరించడం గర్వకారణమని తెలియజేశారు. ప్రెస్ క్లబ్ అవసరాలను తెలియజేస్తే సహకరించడానికి తాను ఎల్లప్పుడూ ముందుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Tirupati ఎంపీ డాక్టర్ మద్దెల గురుమూర్తి, Tirupati నగరపాలక సంస్థ mayor doctor R Sirisha, Tirupati press club అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, కార్యదర్శి బాలచంద్ర, కోశాధికారి శ్రీకాంత్, సంయుక్త కార్యదర్శి రమేష్, కార్యవర్గ సభ్యులు లావణ్యకుమార్, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ రాష్ట్రంలో ఉండే ప్రెస్ క్లబ్లలో అగ్రగామి ప్రెస్ క్లబ్గా నిలుస్తున్నది. ఈ రోజున ఇంత అందంగా ప్రెస్ క్లబ్కు సంబంధించినటువంటి డైరీని ఆవిష్కరింపజేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. నిజాయితీతో కూడినటువంటి సమాచారాన్ని ప్రజలకు అందించటంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెప్తూ, మీ ప్రెస్ క్లబ్కు గతంలోనే నేను చెప్పా, దీనికి సంబంధించి ఇంకా ఏదైనా కావాలంటే మీరు రిప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా టీటీడీ నుంచి దానికి సంబంధించి సహాయం చేస్తానని మీకు తెలియజేస్తూ.
వీటన్నిటి మనకు దగ్గరగా ఉండేది, వాటన్నిటిని మనం చాలా కారణాల వల్ల పోగొట్టుకున్నాం. మన కోఆర్డినేషను, సమన్వయం లేకపోవడం వల్ల పోగొట్టుకున్నవే ఎక్కువ. కాబట్టి ఈసారైనా కొంచెం శ్రద్ధగా దీనికి ప్రత్యేకంగా కృషి చేసి అందరూ కలిసికట్టుగా మాట్లాడుకొని ఒక ప్లాన్ చేసుకుని అధికారులను కలవడం కానీ చేస్తే ఫలితం ఉండే అవకాశం ఉంటుంది.